హాయ్, హలో, నమస్తే. Welcome to SSB Boutique Kanigiri. ఈరోజు మీకు నేను ఆమ్లెట్ పులుసు చూపించబోతున్నాను. ముందుగా ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు, ఉల్లిపాయ, టమాటాలు కట్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా ఉంచుకున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా బాండీ పెట్టుకొని దాంట్లో తాలింపు గింజలు వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ దాంట్లో కట్ చేసుకుని దాంట్లో వేసేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని బాగా రోస్ట్ కానివ్వాలి గోల్డెన్ కలర్ వచ్చేలోపు. ఆలోపు మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్నాం కదా అవన్నీ కూడా చక్కగా టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా దాన్ని ఆమ్లెట్స్ వేసుకోవాలి. ఆల్రెడీ బాగా మనం బీట్ చేసాం కాబట్టి మంచిగా వస్తుంది ఆమ్లెట్ కూడా. చూసారా వేగిపోయినాయి ఆనియన్స్. ఇంకా కొంచెం వేగనిద్దాము. ఆ లోపు ఆమ్లెట్ తిప్పేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం కర్రీలోకి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆమ్లెట్ తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక ఆమ్లెట్ కూడా వేసేసుకుందాము. తర్వాత ఆమ్లెట్ ఒకదాని మీద ఒకటి వేసేసి చక్కగా ముక్కలు కట్ చేసేసుకోవాలి మనం. ఆలోపు ఆనియన్స్ వేగిపోయినాయి కదా, మనం తయారు చేసి పెట్టుకున్న ప్యూరీని కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అది కూడా చక్కగా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత దాంట్లో మన రుచికి సరిపడా ఉప్పు కారం వేసేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను ఆమ్లెట్, దగ్గరికి వచ్చేసింది టమాటాలో కూడా. ఇప్పుడు మనం ఉప్పు కారం రెండు వేసేసుకొని కలిపేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకుందాం. అలా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా అది పిసికి పోసేసుకోవాలి. దగ్గరకు వచ్చేసింది కదా, మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు దాంట్లో వేసేసుకుందాం. పులుసు వేసేసుకుని బాగా కలిపెట్టేసుకోవాలి. చూసారా కట్ చేసుకున్నవి చెప్పా కదా మీకు గరం మసాలా కూడా కొంచెం వేసేసుకొని తిప్పేసుకుందాం. అది బాగా దగ్గరికి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ ఉన్నాయి కదా అవి కూడా దాంట్లో వేసేసుకోవాలి. బాగా కలిపెట్టేసుకోవాలి మనం. ఆ పులుపు అంతా ఆ ముక్కలకు పట్టేసిన తర్వాత చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చేపల పులుసు లాగే అనిపిస్తుంది అనమాట దగ్గర దగ్గర ఆల్మోస్ట్. కాకపోతే టేస్ట్ వేరు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఏం ఇంగ్రీడియంట్స్ ఏమి ఎక్కువ వేయలేదు కాబట్టి ఓన్లీ చింతపండు, అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం గరం మసాలా టేస్ట్కి తగ్గట్టు అంతే. చూసారా ఎంత బాగుందో. అంతే, వీడియో అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.